నమస్కారం. మళ్ళీ మీతో Money Maatalu మాట్లాడటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రంజాన్ మంత్ అయిపోతుంది. ఈద్ ఇవాళ. ఆ ముహూర్తాన్ని చూసి ఇవాళ ఈద్ చేస్తారనుకుంటున్నాను. ఇస్లాం ప్రజలందరేమో ఇవాళ బిర్యానీ తింటారు. వన్ మంత్ దాకా ఫాస్టింగ్, ప్రేయర్స్ అంతా అయిపోయింటారు ఇవాళ. నేను అప్పుడు సౌదీలో ఉన్నప్పుడు ఇది ఒక విశేషమైన ఒక మాసం అండి. దానికి 3-4 డేస్ లీవ్ ఉంటుంది. ఇక్కడ ఒకరోజు లీవ్. అందరూ బాగా ఎంజాయ్ చేసింటారని అనుకుంటున్నాను. నా తరపులోని, మా టీం తరపులోని అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
వీడియో చూస్తున్న అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
వీడియో చూస్తున్న అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
ఈరోజు విష్ణు, మా తమ్ముడు వినోద్ ఉన్నారు. ఈరోజు షరియా ఇన్వెస్ట్మెంట్ మాట్లాడతాం అనుకుంటున్నాం.
ఇవాళ నేను లోనికి వచ్చేసాను. చాలా రోజుల నుంచి లేరు.
Back to form and privilege.
మా తమ్ముడు లోనికి వచ్చేసాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా వస్తాను. విష్ణు, ఏం వరి అవుకు, నేను అక్కడ దూరం ఉంటుంది, ఇప్పుడు వచ్చేసాను. వెంట వెంటనే దానికి కమెంట్లు లేకండి. అయ్యో విష్ణు వెళ్ళిపోకు, విష్ణు ఇక్కడ ఉంటారు.
షరియా ఇన్వెస్ట్మెంట్ గురించి మాట్లాడదాం.
షరియా ఇన్వెస్టింగ్ అంటే ఏంటి, అది ఎలా చేయాలి, దాని గురించి చాలా కమెంట్స్ కూడా చాలా కాలం నుంచి వచ్చాయి. చాలా మంది కమెంట్ కూడా చేశారు. ఇది కరెక్ట్ టైం చెప్పడానికి ఎలా పనిచేస్తుంది ఇది?
దీంట్లో చాలా కాన్సెప్ట్స్ ఉన్నాయి. ప్రైమర్లీ ఏంటంటే మీరు వడ్డీకి డబ్బులు తీసుకోకూడదు. అంటే ఒకరికి మీరు డబ్బులు ఇచ్చి ఎక్స్ట్రా వడ్డీ తీసుకోకూడదు అని అర్థం. వన్. ఇంకా స్కిట్టర్ వర్సన్ అని ఎంటర్టైన్మెంట్ టాక్స్ కూడా తీసుకోరు. మూడోది లిక్కర్ అండ్ టొబాకో స్టాక్స్ కూడా తీసుకోరు. ఈ మూడు రూల్డ్ అవుట్ అవుతున్నది. ఇది ఒక ప్యూరెస్ట్ ఫామ్. ఇది క్రిస్టియానిటీలో కూడా ఉంది. యూసిడి అని దాన్ని అప్పుడు బ్యాన్ చేసేవారు. వీళ్ళు కొంతకాలం వరకు, మిడిల్ సెంచరీ వరకు పోప్ ఆండ్రూ వారేమో ఇది కొనొచ్చు అని చెప్పారు. చాలా అంతర్గత బ్యాంకింగ్ చాలా ఎక్కువైంది. ఇంట్రెస్ట్ ఏమో ఒక్కొక్క రీజన్లో ఒక్కొక్క టైంలోని అది బ్యాన్లో ఉండేవి. ఈవెన్ ఇస్లాంలో కూడా ఇండియాలోని ఆల్జిబ్రిక్ న్యూమన్స్ ఏమో యూరోప్ వెళ్ళినప్పుడు ఆల్సిఫర్ ఒక మనిషి ఉంచి దానివల్ల మనం ఆల్జిబ్రా అని చెప్తాం. అతనేమో అకౌంట్స్ స్మూత్ మెయింటైన్ చేయడానికని న్యూమరికల్ కామర్స్ మంచి లెక్కలు స్ప్రెడ్ అయ్యాయి. అలాగే స్ప్రెడ్ అయ్యి మెడిటేరియోటస్ వరకు వెళ్ళి దాని నుంచి ఫిబొనాచి, దాని నుంచి ఒక ఇటాలియన్ స్కాలర్ పుస్తకం రచించారు. అండ్ దాంట్లో fully interest and Roman numerics, దాంట్లో హిందూ న్యూమరిక్స్ వదిలేసి హిందూ న్యూమరిక్స్లోనే జీరో ఉంది. దానివల్లే అరబిక్లోనే జీరోకి సిఫర్ అని చెప్తారు. దానివల్ల ఆ టైంలో జీరో పోతే ఆ పాయింట్లో. కానీ ఈరోజు ఇస్లామిక్ ఫార్మ్ ఆఫ్ ఇంట్రెస్ట్ తీసుకోవడం తప్పు. దానికి షరియా అని చెప్తారు. ఇంట్రెస్ట్ వాంగడం తప్పు, ఆల్కహాల్, సిగరెట్ కూడా తేయడం తప్పు, కొంతమందికి మీడియా కూడా తప్పు. వాళ్ళు ఏం చెప్తున్నానంటే ఒక షేర్ ఆఫ్ ప్రాఫిట్ ఓకే, కానీ ఫిక్స్డ్ రిటర్న్ కాదు.
అవును, వాళ్ళ తరగ ధర్మం.
అలా అంటే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చా? కానీ బ్యాంక్ ఇన్వెస్ట్ చేయనా? కరెక్టా?
బ్యాంక్లో చేయం, నిట్టర్లో కూడా చేయం, సిగరెట్ కంపెనీలు కూడా చేయం. దాని తర్వాత చిన్న చిన్న మైనర్ వేరియేషన్స్ కూడా ఉన్నాయి. నా పోర్ట్ఫోలియోని అప్పుచ్చిన కంపెనీ నేను తీసుకోను, ఐటీసీ కూడా తీసుకోను, మీడియా కూడా తీసుకోను. దీనివల్ల ఏంటి ప్రాబ్లం అవుతుందంటే,
మీ దయచేసి తీసుకోరా. అతను చెప్తుంది నేను కానీ సరిగా ఉంటే నా పోర్ట్ఫోలియోని ఐటీసీ ఉండదు.
ఓకే.
నా పోర్ట్ఫోలియో సరిగా ఉంటే ఉన్న బ్యాంక్స్, ఫైనాన్స్ కంపెనీ, ఐటీసీ కూడా అమ్మేశానంటే నా పోర్ట్ఫోలియో సరిగా పోర్ట్ఫోలియో కింద మారుతుంది. కానీ దీంట్లో రెండు మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందరు ముస్లిమ్స్ ఇండియాలో ఉన్నారంటే 80 ఇయర్స్ వరకు ఉంటారు. 60 ఇయర్స్లో కెరీర్ అయిపోతుంది. ఇంకా 20 వర్షాలు ఏం చేస్తారు అనేది ఒక పెద్ద ప్రాబ్లం. నా సొల్యూషన్ అవుతున్నది 20 ఇయర్స్ అంటే 240 మంత్స్. ఒక్కొక్క మాసం అంటే 8 గ్రామ్స్ గోల్డ్ తీసుకుంటే ఒక్క పౌండ్ ఎప్పుడు రిటైర్ అవుతున్నారు అప్పటి నుంచి.
అంటే నేను చెప్తుంది ఎప్పుడు రిటైర్ అవుతున్నా అప్పటికి ఒకరు మాసం అంతా వీళ్ళకి నొచ్చని అర్థం.
అవును, గోల్డ్ కూడా ఇంట్రెస్ట్ అడ్జస్ట్ చేస్తుంది. మీరు రియల్గా ఉండాలంటే, మీరు గోల్డ్ ఇంట్రెస్ట్ కూడా ఉండకూడదంటే, మీరు ఇలా చేయాలంటే 8 గ్రామ్ గోల్డ్ అమ్మాలి. అది డిస్కౌంట్లో కూడా అమ్మాలి. నేను డిస్కౌంట్లో కూడా చేయను అని అంటే 5% డిస్కౌంట్ వేసుకోండి. మార్కెట్ ప్రైస్లోని 5% రేట్ తగ్గించి అమ్మాలి. 240 పౌండ్స్ మీ దగ్గర ఉండాలంటే మీరు రిటైర్ అవ్వచ్చు. ನೀವು ఎలా మల్టిప్లై చేసి ఈ 240 ఇది నేను పౌండ్స్ ఏమో గోల్డ్ తీసుకుంటారా పర్ గ్రాము? కానీ అంత వెళ్తాను నాకు అలిగేషన్ ఎక్విప్మెంట్ క్యాష్ చంప చాలా త్వరగా ఏటవుతుందంటే చాలా త్వరగా హాఫ్ పౌండ్ అమ్మినప్పుడే మేనేజ్ చేసినంత లెవెల్కి వెళ్ళిపో. కానీ నార్మల్ ఇస్లాం ఫాలోవర్స్ స్ట్రిక్ట్లీ షరియా కావాలంటే 240 పౌండ్స్కి ఈక్వల్ అనే అసెట్ ఉంచాలి మీరు. దీంట్లో ఇంకో కౌంట్ రేట్ చేస్తారంటే మే నార్త్ వస్తున్న వాళ్ళకి ఇస్లాం మనుషులు ఇల్లు కొని అద్దెకిస్తారు. ఒక కాలం అది సూపర్గా ఉంది, ఇప్పుడు అది సూపర్ కాదు. ఒక కాలం అది సూపర్ ఎందుకు అనిపించిందంటే బాండ్లో 8 to 10% interest వస్తుందంటే అట్లీస్ట్ 7% వరకు రెంట్ వస్తుంది. ఇప్పుడు వాల్యూ కూడా పెరగదు, రెంట్ కూడా రాదు. సో దానివల్ల అది ఒక లాస్ మేకింగ్ నెంబర్ 1. ఒక నార్మల్ ఏం చేయాలంటే ఒక లోన్ లీడింగ్ బాండ్ లాగా ఒక రిలేషన్స్ తీసుకోవచ్చు. That is bond ఏమో మనకు 9% ఇస్తుంది, 6% కూడా అది రిలేటెడ్ ఉంది. అదే సమయంలోనే వాల్యూ ఆఫ్ the property కూడా ఇంక్రీజ్ అవుతుంది, మనకి గెయిన్ వస్తుంది. కానీ ఈ రోజన్న సున్నల్లోని ఇండియాలో ఉన్న టాప్ 10 సిటీస్లోని దాని తలక వాల్యూ అంత పెరగదు, అంత రెంట్ కూడా మీకు రాదు. దానివల్ల మీకు అంత రిటర్న్ కూడా రాదు. నా ఏదైనా నాకు బిల్లు తీసుకోవాలంటే 15,000 రూపాయలు ఒక స్క్వేర్ ఫీట్, 1500 స్క్వేర్ ఫీట్ నుంచి 15,000 అనుకోండి, 2.25 క్రోర్స్ ఇవ్వాలి. అంటే ఈ 2.52 క్రోర్స్కి ఈయనకి ఇల్లు కొని ఉంచారంటే ఇంక 15 వస్తుందంటే చాలా లక్.
మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఈ గల్ఫ్లో మీ ఇద్దరు చూసిన రెండు టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్లో గల్ఫ్లోని ఈ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా ఎక్కువ ఉంది. దాంట్లోని మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఫస్ట్ రిలీజియస్లో చూడకండి, ఒక హ్యుమానిటీ నోట్లో చూడండి. ఇలా ఒక వుడ్ పాయింట్స్, ఎందుకంటే ఎవరు అప్పు తీసుకుంటున్నారు, ఎవరు అప్పు కష్టంగా ఉన్నప్పుడు అప్పు తీసుకుంటున్నారు.
కరెక్ట్.
నేను ఆ టైంలో చెప్తున్నాను. ఇప్పుడైతే బ్యాంక్ ఏమో క్రెడిట్ కార్డ్ ఇస్తుంది, మనం గరిగరిగా పీకేస్తాం. మన హరుణ్ లాగా అవసరం లేకుండా ఐఫోన్ కూడా కారు కూడా కొని వస్తుంది 60, సెలవు చేస్తుంది 60. ఆ కరోనా అప్పులు అలా కాదు. ఎవరైనా అప్పు తీసుకున్నారో నాకు కష్టం ఉన్నారా అదిగో, ఎవరైనా కష్టం దాంట్లో ప్రాపర్ తీసుకోపోరు. అదే ఐడియా ఉంది రిలీజన్లో కూడా ఇది ఉంది, మన రిలీజన్లో కూడా ఉంది అదే ఐడియా. ఇది కూడా క్రిస్టియనిటీలో కూడా ఇదే ఐడియా. లీసెస్ ఏమో మనీ లెండర్కి బయింగ్ ప్రామిట్ చేస్తారు. మనీ నేను అది ఒక చెడ పని. మన పాతకాలంలో 1952 మనం చూపడతారు కదా, అమ్మ వేరే ఉంటుంది, తండ్రిని తీసుకుని వచ్చేస్తారు, కొంత ఇంట్లోని ఫైన్ ఉంటారు కుటుంబం అంతా, అది పెద్ద వర మీద చూపిస్తారు. అవుతుంది ల్యాండ్లో మీరు గన్పు చూసారంటే గోల్డ్ అవుతుంది ఎక్కువ పెద్ద ఇన్వెస్ట్మెంట్. అందుకే గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ మంది చేస్తారు దుబాయ్లో. అందుకే గోల్డ్ బోర్డ్ బోర్డ్ అని బోర్డు వేసుకుంటారు.
ఓ, దానివల్ల గోల్డ్ ఏమో famous in Gulf.
Because ఈ లాస్ట్ ప్రకారం చూసారంటే అది బెస్ట్ హెడ్ మా మామ చెప్తున్నారు బెస్ట్ అవుతుంది gold.
Okay sir.
Last year 1 kilo gold తీసుకుంటే ఇది చాలా గుడ్ ఇన్వెస్ట్మెంట్గా ఉంటుంది నీకు.
లాస్ట్ 60-65 ఇయర్స్ నువ్వు చూసావంటే గోల్డ్ కలర్ సిఎస్ఆర్ అవుతుంది 12 to 12.5% ఉన్నది.
కరెక్ట్. మీరు ఎంతగా మేము డబ్బులు అంత సేపితే, మీరు మీడియాలో డబ్బులు అంత చేయబోతే, చాలా డిస్పోజబుల్ ఇన్కమ్ ఉంటే మీ తరకు లైఫ్ కేర్ చాలా డిఫరెంట్ ఉంటుంది. మన హరుణ్ స్టైల్ బాబా అలా చూసా అంటే నేను రిటైర్ చేసిన మాస్టర్కి 2 లక్షలు 3 లక్షలు చెప్తే మీరు ఎంటర్టైన్మెంట్ చేయడం లేదు, ఏది చేయడం లేదు, సింపుల్ లైఫ్ కున్నారంటే నా అన్నేమో చాలా సింపుల్ లైఫ్.
సో అలాగైతే మీరు చెప్తున్నది చూసామంటే that is why దుబాయ్లోని గోల్డ్ కూడా రేట్ ఏమో చాలా తక్కువ ఉంది, ఎందుకంటే అది ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ కింద ఉంది. గోల్డ్ అవుతుంది మెయిన్.
బోర్డ్ అవుతుంది ఒక ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్. అది అవ్వలేదు. నా పోర్ట్ఫోలియో మీరు ఎలా పోతే రీకన్స్ట్రక్ట్ చేయాలనుకుంటున్నారో you can buy pharma. మీరు డబుల్ పేషెంట్లో వెయిట్ చేయాలి. నేను టాటా మోటార్స్ని సందేహం చేయకూడదు. బ్యాట్ తీసుకొని కొట్టడమే, ఎస్పెషలీ వీళ్ళు చేస్తున్నప్పుడు. మీకు ఇంకో ట్రిక్ ఏంటంటే, కానీ చాలామంది చేయరు, అవుట్ సైడ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. 50,000 రూపీస్ ఏమో డాలర్లో పెట్టాలి. మీ దగ్గర గోల్డ్ డాలర్లు కూడా స్టాక్స్ వచ్చారనుకోండి, డాలర్ ఎలాగైనా డెప్రిషియేట్ అవుతుంది. Gold plus 1/3 1/3 1/3 20,000 మీ దగ్గర ముంచడం అవుతుందంటే కరెక్ట్ చేయాలంటే గోల్డ్ అనేది ఎట్టేయండి. మీరు ఎప్పుడు 50,000 వస్తారో 35,000 గోల్డ్, 20,000 స్టాక్. మీరు ఇప్పుడు 1 lakh వస్తారో 50,000 gold, 50,000 stock, 1,20,000 వస్తాయి. 40,000 gold, 40,000 Indian stock, లేకపోతే 35,000 ఇండియన్ స్టాక్, 50,000 American dollar stock, $500 US, 40,000 gold, balance ఏమో ఇండియన్ ఈక్విటీ.
నేను పుట్టినప్పుడు అప్పుడు ఆరు అవుతుంది 9 రూపీస్ 986 85% 90% depreciation అయింది.
గోల్డ్ కూడా హెడ్జ్ చేస్తుంది, డాలర్ కూడా హెడ్జ్ చేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ కదా.
Because they cannot do banks.
వాళ్ళు ఐటీసీ కూడా చేయలేరు.
ఎంత అక్కడ ఈ బ్యాంక్లో ఎంత డబ్బు ఉంది సార్?
అది అక్కడ 400 అవుతుంది బాస్. రెండు బ్యాంకులు ఉండేది, ఒకటి ఆర్డినరీ బ్యాంకు, ఒకటి షరియా బ్యాంకు. షరియా బ్యాంక్లో నీ ప్రాఫిట్స్ చేయాలని నీకు డబ్బులు ఇచ్చేస్తాను. చాలా టైం నీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, తను నీకు అర్థం ఎందుకు ఒక ఇది ఉంది పర్పెచువల్ బాండ్ అని. అలాగే ఇంకోటి చెప్పొచ్చు ఈక్విటీ బాండ్. ఏంటంటే ఆ కంపెనీ కానీ దివాళా అయిందంటే నీ క్యాపిటల్ పోతుంది. కంపెనీ నల్లగా ఉందంటే మీ క్యాపిటల్ కూడా నల్లగా ఉంటుంది.
మీరు అప్పుడు 200 ఇన్వెస్ట్ చేస్తున్నారు, అర్థమవుతుందా?
So it becomes profit sharing.
అవే ఇంపార్టెంట్. ఇక్కడ ఏం చెప్తున్నారంటే
ఫిక్స్డ్ డిపాజిట్ ఉండదు, ఎలిమెంట్ ఆఫ్ లాస్ ఉంటుంది.
తర్వాత
ఎస్ బ్యాంక్లో టైర్ 1 బాండ్ తీసుకుంటే బ్యాంక్ దివాళా తీసుకుని వీజర్ కూడా ఏంటి ఉండదు.
మనీ లివింగ్ అంటే
ఓకే.
వాళ్ళ అప్పు తీసుకొని ఏ కష్టం ఉన్నారని మనం అనగలేం. తిరిగి కష్టం ఉందంటే ఆ డబ్బు తీసుకొని వాళ్ళు మంచిగా అయిపోయారు అనుకోండి,
షేర్ అడగవచ్చు.
మీరు షేర్ అండ్ ప్రాఫిట్ వస్తుంది.
Friends sir, okay sir.
Can do this equity related bonds. It's called perpetual, and also you
చాలా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, అందుకే నాకు ఆడియన్స్ తిడుతున్నారు.
ఒక రిస్క్ ఉన్న దీంట్లోని క్యాపిటల్ కూడా వెళ్ళిపోతుంది.
ఎందుకంటే నేను దాంట్లో వడ్డీకి ఇన్వెస్టర్గా డబ్బులు వేయలేదు, పార్ట్నర్గా డబ్బులు వేసాను.
అవును, పార్ట్నర్ నాలో కన్నా డబ్బులు వేసినాం.
ఇలాంటి విషయం ఒక ఆప్షన్ ఉంది, ఇతను చెప్పలేదు.
ఏంటది?
నా దగ్గర క్లారిటీ 20,000 లేదు, నెలకి 3,000 ఉంది. 2,000 ఉందానికి నిఫ్టీ రాష్ట్రం నేను వేయలేను. సెలియా బీస్ అని ఒకటి ఉంది. ఒక యూనిట్ ఏమో 200 300 నుంచి 500 వరకు కావచ్చు. ఆ సెలియా బీస్ ఏం నిర్మాణాన్ని.
Okay done.
Okay.
సరియా గోల్డ్ అవుతున్న ముఖ్యం. గోల్డ్ తర్వాతే సరియా బీస్, ఆ తర్వాత యూఎస్ బీస్. మనలోనేమో నాట్కో కన్సల్ట్ చేయగలం, డాక్టర్ రెడ్డి కన్సల్ట్ చేయగలం, జైడస్ లైఫ్ సైన్స్ కూడా కన్సల్ట్ చేయగలం, టాటా మోటార్స్ కూడా కన్సల్ట్ చేయగలం, Tata investment corporation, Bajaj holding consider చేయొచ్చు.
టాటా ఇన్వెస్ట్మెంట్ కార్పొరేషన్ కన్సిడర్ చేయవచ్చా?
మీ గిఫింగ్ కాఫీ రేంజ్లో ఉందంటే మీరు కన్సెప్ట్ చేయొచ్చు.
ఓకే.
నార్మల్లీ నేను హోల్డింగ్ కంపెనీ తీసుకోండి, హోల్డింగ్ కంపెనీ డిస్కౌంట్లో ఉంటుంది. టాటా ఇన్వెస్ట్మెంట్ కార్పొరేషన్ అవుతున్నది ఈటీఎఫ్ ఆఫ్ టాటా కంపెనీస్కి.
వాళ్ళ కంపెనీని వాళ్ళే ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఆ భాగంలో మీరు కూడా భాగం వేస్తారు.
వాల్యూ ఎక్కువ ఉన్నది, ఇన్వెస్ట్మెంట్ కూడా ఎక్కువ ఉంది.
వాల్యూ పార్ట్స్ అది.
మాట్లాడే ముందు Valuable parts.
ఇంకోటి ముఖ్యం ఏంటంటే షరియా ఇన్వెస్ట్మెంట్ చూసినప్పుడు ప్రాఫిట్ ఎంత చూడడం ఫస్ట్ అవుతుంది, రిలీజియస్ హల్లీ ఫస్ట్ చూస్తాం. సో అదే మేము చెప్తున్నాం, ఇది మీరు ప్రాఫిటబుల్ అని చెప్పలేరు. మీరు అది ప్రాఫిటబుల్ అని చూడక్కర్లేదు, ఇది ప్రాఫిటబుల్ లేదా అని మీరు చెప్పకూడదు.
మీకు దెబ్బ తగలవచ్చు. మీరు కన్సిడర్ మహీంద్రా అండ్ మహీంద్రా ఇవన్నీ చాలా long term, but ideally gold and dollar అవుతుంది చాలా ముఖ్యం.
Okay sir, thank you sir.
ఈ వీడియో మీకు నచ్చిందంటే అంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, నమస్కారం.